తిరుగుతున్నాయి.
ప్లేస్ అయితే చాలా భయంకరంగా ఉంది. కాకపోతే మరి డేర్ చేసుకుని వీడియో తీస్తున్నాము. చుట్టుపక్కల అసలు ఏదో సౌండ్స్ అయితే వినపడుతున్నాయి కానీ ఏంటనే తెలియలేదు మనకు కదా. మొత్తం ఒక్క మనిషి కూడా లేదు, మొత్తం చీకటిగా ఉంది. చూస్తే మధ్య మధ్యలో సౌండ్స్ అవి వినపడుతున్నాయి, అందువల్ల కొంచెం.
Hi friends, welcome to Bommarillu Boys. మనం అయితే ఈరోజు క్యాంపింగ్ అయినాకైతే ఫారెస్ట్లోకి అయితే వచ్చాము. ప్లేస్ అయితే అది చూపిస్తాం మీకు ఎలా ఉంది ఏంటని, ఎలాంటి ఫారెస్ట్లోకి వచ్చాము.
అయితే ఇప్పుడు మనం ఫారెస్ట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పాతది ఏమన్నది టెంట్ మొత్తం ఇరిగిపోయింది. మళ్ళీ దానికి అందువల్ల వీడియో కూడా మనకు లేట్ అయింది. ఇప్పుడు మేము అయితే ఏం చేస్తున్నామంటే ప్రజెంట్ అడవిలోకి వచ్చాము. అక్కడ మనం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్లేస్లో ఇక్కడ ఉన్న కర్రలతో దొరికిన తర్వాత మనం వాటితోనే ఇప్పుడు క్యాంపు అది వేసుకోవడానికి సెట్ చేస్తున్నాం. మనం మొత్తం ఇక్కడే మనం టెంట్ అది సెట్ చేసుకొని అప్పుడు వీడియో స్టార్ట్ చేస్తాము. ప్లస్ దీంతో పాటు మా బ్రదర్ కూడా వచ్చారు ఈరోజు. ఓకే ఫ్రెండ్, అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే మనం టమాటో రైస్ చేద్దాం అనుకుంటున్నాం. అది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ప్లస్ ఈ ప్లేస్ ఎక్కడ ఉన్నాం అన్నీ కూడా మీకు చూపిస్తాము. ప్లస్ ఏంటంటే ఇప్పుడు మనకు నైట్ టైం బాగా లేట్ అయిపోయింది. దాంతోపాటు ఏంటంటే మేము చాలా లాంగ్ నుంచి రావడం వల్ల లేట్ అయిపోయింది. అందుకే త్వర త్వరగా ఇప్పుడు మీకు చూపిస్తాను. మొత్తం ఇక్కడే కర్రలు అవి నరుక్కొని ఇక్కడే మనం టెంట్ అది ఏర్పాటు చేసుకొని మీకు వంట అది ఎలా చేయడానికి చూపిస్తాము. ఓకే ఫ్రెండ్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఇదంతా ఫారెస్ట్ అనమాట. ఎటు చూసినా కొండలు, ఎటు చూసినా. ఇంక ఇక్కడ దగ్గరలో చెరువు ఒకటి ఉంది చూడండి. అదంతా ఫారెస్ట్ అనమాట, డీప్ ఫారెస్ట్ మనం ప్లేస్లో ఉన్నాము. చూడండి, ఇప్పుడు ఇది ప్లేస్ అంతా క్లీన్ చేస్తున్నామండి. మనం ఇక్కడ టెంట్ వేస్తున్నాము ఈ ప్లేస్లోనే.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఈ ప్లేస్లో వేద్దాం అనుకున్నాం కానీ అది కట్టుకొని, కాకపోతే ఇక్కడ మనకు అవ్వలేదు, వీలు అవ్వలేదు వేయడానికి. ఇగో బ్యాక్ సైడ్ వేస్తే వేస్తున్నాము. ఇదిగో ఇక్కడైతే కట్టుకొని వేస్తున్నాం మేమైతేనే.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ దొరికిన కర్రలతోనే వాటితోనే మనం టెంట్లా తయారు చేసాం, చూపిస్తాం చూడండి. ఇదిగోండి, మనం అయితే టెంట్లో అయితే రెడీ చేసాం. మన నైట్కి అయితే ఇక్కడే ఉండిపోతున్నాం. మరి ఇప్పుడైతే అంతా రెడీ అయిపోయింది. టీ అది పెట్టుకుందాం, లేట్ అయిపోతుంది. ఇదిగోండి, మనం అయితే టెంట్ అయితే వేస్తాము, చూసుకోండి. ప్లేస్ అది ఎలా ఉందో లొకేషన్, వెనకాల కొండలు అయ్యి చుట్టుపక్కల అయితే ఏమీ లేవు, ఇల్లులు కానీ ఏమీ లేవు. ఇదిగోండి లొకేషన్ అది.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు కాఫీ పెట్టుకుంటున్నాము. ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది, అందులోని ఎంత చేయడానికి బాగా అలసిపోయాము, అందువల్ల కొంచెం లేట్ అయింది. అలసిపోవడం వల్ల ఇప్పుడు మనం ముందుగా కాఫీ పెట్టుకొని తాగుతాము. తర్వాత మీకు వంట ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. అయితే చాలా భయంకరంగా ఉంది, కాకపోతే మరి డేర్ చేసుకుని వీడియో తీస్తున్నాము. చుట్టుపక్కల అసలు ఏదో సౌండ్స్ అయితే వినపడుతున్నాయి కానీ ఏంటనే తెలియలేదు మనకు కదా.
చిన్న చిన్న సౌండ్స్ లాగా స్టార్ట్ అయ్యాయి.
సౌండ్లు వస్తున్నాయి.
మరి లొకేషన్ అయితే చూపి చూస్తున్నారు కదా మీరు ఎలా ఉందో ప్లేస్, ఎలా దగ్గర ఉన్నాం. టెంట్ లేదు అయినా మేము ఇలా సెటప్ చేసి చేస్తున్నాం. లేట్ అయిపోవడం వల్ల వీడియో
నెక్స్ట్ టైం మంచి మళ్ళీ మంచిగా టెంట్ అయితే తీసుకొని ఇప్పుడు నెక్స్ట్ వీడియో చేద్దాము. బా వేడి వేడి కాఫీ అయితే రెడీ అయిపోయింది. బస్సు చూపించి కాఫీ ఎలాగైతుంది, చాలా ఉందో. కాఫీ అయితే రెడీ అయిపోయింది. కాఫీ తాగేసి నెక్స్ట్ వంట అయితే ప్రిపరేషన్ చేసుకుందాం. కానీ ఏదో సౌండ్లు వినపడుతున్నాయి కదా చిన్న చిన్న,
చిన్న చిన్న సౌండ్లా వస్తున్నాయి, క్లారిటీ లేదు. మరి చూడ నైట్ ఎలా ఉంటుంది.
బట్ నైట్ చూడాలి ఎలా ఉంటుంది ఏంటన్నది. ప్లేస్ చూస్తే చాలా భయంకరంగా ఉంది. కాకపోతే మరి మన దగ్గర సేఫ్టీ కూడా ఏం లేదు, ఉన్నదాంతోనే ఇలా కట్టాము. అప్పుడు మనం అయితే టమోటా రైస్ చేసుకుంటున్నాం ఇప్పుడు. అంటే ప్రజెంట్ ఆల్రెడీ ఆయిల్ వేసాను నేను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఓకే, దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
దీంట్లోకి మనం రెండు బిర్యానీ ఆకు, యాలకులు ఒక నాలుగు, లవంగాలు ఒక నాలుగు, చెక్క ఒకటి వేస్తున్నాము. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకున్నాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేగాయి, మనం దాంట్లో టమాటా వేసుకుంటున్నాం. ఈ టమాటా బాగా వేగిన దాకా ఉండి మనం ఇప్పుడు దీంతో పాటు మనం ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం టమాటాలతో పాటు, ఎందుకంటే ఇప్పుడు వేగితే అది బాగా పచ్చివాసన, ఇది అది పచ్చివాసన పోద్ది అనమాట. అప్పుడు మనకి టమాటా రైస్లో మనకి అది స్మెల్ రాదు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ముందు వేద్దాం, కానీ ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే అది టపాలకు పట్టుకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే బాగా ఏగుతుంది నూనెలో. ముందు వేసిన వాళ్ళు ఏంటంటే టపాలు పట్టేసుకుంటుంది, అందువల్ల ఏంటంటే ఇప్పుడు వేసాను. ఇది బాగా టమాటా వేగాలి. అలా పది నిమిషాలు పదిహేను నిమిషాలు బాగా వేగితే ఇప్పుడు అందులో మనం ధనియాల పొడి, కొంచెం బిర్యానీ మసాలా చిన్నగా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఓకే, వేసి అయితే కొంచెం గాలి అయితే హిట్లేదు, ఇక్కడ చాలా చెమటలు పడేస్తుంది. అయిపోయింది. ఇప్పుడైతే టమాటీలు బాగా వేగాయి, మనం ఒకసారి కలుపుకోవాలా బాగా. కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం మనకి దీంట్లో కొంచెం మనం ఏంటంటే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, చిన్నది, మరి ఎక్కువ కాదు, కొంచెం వేసుకొని తర్వాత అందులో కొంచెం చిన్న బిర్యానీ మసాలా, దీంట్లో కొంచెం గరం మసాలా చిన్నది లైట్గా వేసుకొని ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక వేసాను, మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తాను. ఓకే, బాగా కొంచెం వాటర్ ఆయిల్లో ఫ్రై అవ్వాలి. వేగిందాక ఉండి దీంట్లో మనం కొంచెం లైట్గా కారం అన్నమాట, కొంచెం కారం వేసుకొని కారం స్మెల్ పోయేదాకా ఒక టూ మినిట్స్ అలా.
మనమైతే గ్లాసున్నర పెడుతున్నాము. గ్లాసున్నరకి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ ఇవ్వ ఆపో సార్. దీంట్లోకి మనం గ్లాసున్నర రైస్ కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట. ఒకటి, ఓకే, ఇది రెండో గ్లాస్. అలాగే మనం మూడు గ్లాసులు వేసుకోవాలి. మూడు గ్లాసులు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. బా టెంట్లు అయితే బాగా చెమటలు పట్టేస్తున్నాయి, ఎందుకంటే గాలి అది వేయట్లేదు అందువల్ల. ప్లస్ మనకైతే ఇప్పుడు వాటర్ బాగా మరుగుతుంది. దీంట్లోకి మనం కప్పున్నర గ్లాసున్నర రైస్ వేసుకోవాలన్నమాట. ఓకే ఓకే దీంతో గ్లాసు కొంచెం తీసుకున్నాం అన్నమాట. దానికి మూడు గ్లాసులు వాటర్ వేసాము, బాగా కలపాలి. ఓకే, మనమైతే రైస్ అయితే వేసుకున్నాము. రైస్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఏంటంటే ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మనం కట్ చేసిన కొత్తిమీర బాగా మనకి కుక్ అవుతుంది. ఇలా మనం అయితే మామూలు గ్యాస్ మీద అయితే ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి టమాటో రైస్ అయిపోతుంది. ఓకే హాయ్ ఫ్రెండ్స్, మనకైతే టమాటో రైస్ అయితే అయిపోయింది. చూద్దాం ఎలా ఉందో టేస్ట్. మనం చేస్తాను. చూడండి టేస్ట్ ఎలా ఉందో చూడండి.
చూడడానికి బాగుంది టమాటా రైస్. లోపలంతా టేస్ట్ అయితే బాగుంది. బాగుంది గురు, బాగుంది, టేస్ట్ బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోజనం అయితే అయిపోయింది. చూసే ప్లేస్ అది ఎలా ఉంది?
కరెక్ట్గా భోజనం అయితే చేస్తాం మనం. ప్రతి ప్లేస్ అయితే చూడొచ్చు ఎలా ఉందో బయటికి మనకి మొత్తం అంతా. ఇక మన టెంట్ అది చూడండి ఎలా ఉందో. దీంట్లో ఇప్పుడు నైట్ మొత్తం అడ్జస్ట్మెంట్ అవ్వాలా. చూడండి ప్లేస్ చూడండి, మొత్తం ఒక్క మనిషి కూడా లేదు, మొత్తం చీకటిగా ఉంది. చూస్తే మధ్య మధ్యలో సౌండ్స్ అవి వినపడుతున్నాయి, అందువల్ల కొంచెం ఇప్పటిదాకా బయటను కూర్చున్నాము భోంచేసి. మరి బయట లోపలికి వచ్చాము, సౌండ్లు వస్తున్నాయి. చూద్దాం ఇప్పుడు మరి పడుకుంటాం. ఇన్కేస్ ఒకవేళ నైట్ టైం ఏమైనా రికార్డ్ అయినా ఏదైనా సరే మేము చూపిస్తాము బయటని.
ప్లేస్ అయితే కొంచెం డేంజరస్గానే ఉంది. అంటే మనం బ్లాక్ కలర్ తరవేయడం వల్ల కొంచెం మ్యాక్సిమం ఏది బయటికి కనబడదు. కాకపోతే చూడాలి నైట్ మొత్తం ఏమవుతుంది ఏంటన్నది. ఒకవేళ ఇన్కేస్ ఏమైనా రికార్డ్ అయితే చూపిస్తాను. నైట్ టైం మేమైతే పడుకుంటాము, మళ్ళీ తర్వాత చేస్తాం. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పడుకుంటాము. టైం కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. మాకైతే నిద్ర వస్తుంది. చూస్తే ఈ ప్లేస్ చూస్తే నిద్ర వచ్చేలా లేదు, ఎందుకంటే అంత భయంకరంగా ఉంది. కాకపోతే టైం చూస్తే ఎగ్జాక్ట్గా మనకి తొమ్మిది నలభై అవుతుంది. ఒకవేళ మధ్యలో ఏదైనా రికార్డ్ అయినా ఏదైనా సరే మీకు చూపిస్తాను నేను. కాబట్టి మేమైతే పడు ప్రజెంట్ అయితే పడుకున్నాం. గుడ్ నైట్ ఫ్రెండ్స్. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏమన్నా వచ్చినా కనుక మేము చూపిస్తాము. మీరు మాత్రం చివరి వీడియో మాత్రం చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. Okay bye. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీకు టైం చూపిస్తున్నాను, తొమ్మిది ముప్పై తొమ్మిది. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మన టెంట్లో అయితే ఎలా ఉంది టెంట్. మనకి లేసాము, నక్కల సౌండ్లు అవి వస్తున్నాయి. చూపిస్తాను చూడండి, మీకు ఏమైనా అనిపిస్తుందా లేదు చూడండి. గాలి అది వేయలేదు, మేము బయటనైతే పడుకున్నాం చూడండి. బయటనైతే మామూలు పడుకున్నారు, సౌండ్లు అవి వస్తున్నాయి, లేసాను నేను. టైం చూపిస్తాను చూడండి ఎంత అవుతుందో. అది కాక ఈ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదండి, ఇక్కడ నుంచి తాటికాయలు ఏ పడుతున్నాయి, తుప్పు తుప్పుమని పడుతున్నాయి, గంట కూడా పడుతుంది. ఇదిగోండి టైం చూపిస్తాను. ఇదిగోండి కరెక్ట్గా టైం పన్నెండు పావు అయితే అవుతుంది. సో చాలా బయట పడుకున్నారు మా వాళ్ళు. ఇదిగోండి మనకి నక్కల సౌండ్లు అయితే వచ్చాయి. ఇదిగోండి సౌండ్లు అయితే వినబడుతున్నాయి, ఇందులో రికార్డ్ అవుతుంది, ఇందులో రికార్డ్ అవుతుందో లేదో తెలియట్లేదు మరి. ప్లేస్ అయితే అలా ఉంది. ఇందాకైతే ఇటు సైడ్ అయితే పరిగెట్టి వెళ్ళినట్టు వచ్చింది, ఏంటో తెలియదు మరి, అది నక్కలో ఏంటో తెలియదు మరి, అంత క్లారిటీగా లేదు. అలాంటి ప్లేస్ దగ్గర అయితే ఉన్నాం ఈ టయానికి. ఇదిగోండి ప్లేస్ అయితే అలా ఉందా.
ఇదైతే అడవి ప్లేస్ మనకి ఇక్కడ ఉన్నదంతా నాడు ఫారెస్ట్లా ఉంది ప్లేస్. పిచ్చి చెట్లు అయితే ఉన్నాయి. ఏ సౌండ్లు అయితే వచ్చాయి మరి నక్కల సౌండ్లు డిస్టర్బెన్స్గా ఉందని లెగిస్తాం. లైట్ చూడబోతే టైం పన్నెండు అయితే అవుతుంది. బయటనే పడుకున్నారు మా వాళ్ళు. ఇదిగోండి టెంట్ ఇలా వేసాము. అంటే ఇదిగోండి చుట్టూ చూపిస్తాను ప్లేస్ అదిని. మనం అలాంటి ఫారెస్ట్లో ఉన్నాము. చుట్టూ ఇలా ఇలాంటి ప్లేస్ తప్ప మనకి ఇల్లులు అలాంటివి ఏం లేవు. అయితే మన పెద్ద గొయ్యి ఉంది, గొయ్యి అది చూపిస్తాను చూడండి. సౌండ్లు అయితే వచ్చే మనకి ఏమైనా కనబడతాయా లేదా అని చూసి తీస్తున్నాను. చూడండి ఇదైతే ఇదైతే గొయ్య. ఇదిగోండి మన బండి అయితే అక్కడ పెట్టాము. అదిగోండి బండి. ఇదిగోండి తాటి చెట్టు. ఇటు నుంచే కాయలు ఏ పడుతున్నాయి. ఇగో కాయలు ఉన్నాయి, తాటికాయలు. ఇలాంటి ఫారెస్ట్లో అయితే ఉన్నాం మనం. చూడడానికి భయంకరంగా ఉంది నాకు కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మార్నింగ్ అయితే అయింది. టైం అయితే చూపిస్తాను చూడండి. ఐదు పావు అయితే అవుతుంది. మనం చాలా దూరం అయితే వెళ్ళాలా.
అయితే ఇప్పుడు నైట్ అయితే బయటన పడుకున్నాం కదండి, మళ్ళీ లోనకి వస్తాం. సౌండ్లు అయితే అవి సౌండ్లు వస్తున్నాయని లేచి మళ్ళీ లోపలికి వస్తాం. ఇక్కడే పడుకున్నాం నైట్ అంతా భయం భయంగానే. చాలా భయంకరంగా ఉంది లొకేషన్ అదిని. వీడియో మీకు నచ్చింది అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇదిగోండి మార్నింగ్ పూటలు ఎలా ఉంది లొకేషన్ అదిని. అయితే చాలా దూరం వెళ్ళాలి అప్పుడు. ఇదిగోండి లొకేషన్ అదిని. ఈ వీడియోకి కామెంట్ అయితే చేయండి, ఎలా చేసాం ఏంటన్నదని. కామెంట్ బట్టి మాకు ఇంకా ఉత్సాహం వస్తుంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే చేస్తుంటాము. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.